హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ ఆశా వర్కర్ల Notification అయితే రిలీజ్ అయిందండి. ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను ఆశా వర్కర్ల Notification ఉద్యోగాలు అనేది ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటి అర్హత ఏంటి, మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఆంధ్రప్రదేశ్ ఆశా వర్కర్ Notification 2025 వచ్చేసండి. 1294 ఆశా వర్కర్ల ఉద్యోగాలు అయితే జిల్లాల వారీగా రిలీజ్ చేశారు. మీకు అది ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య ఆరోగ్యక మరియు కుటుంబ సంక్షేమ శాఖ నుండి, అంటే ఏపీ ఆశా వర్కర్ Notification ఇది జూన్ 18వ తేదీన అధికారంగా విడుదలయ్యింది. మొత్తం 1294 ఖాళీలు ఉన్నాయండి. ఇందులో 26 జిల్లాల్లో భర్తీ చేయనున్నారు. రూరల్, అర్బన్ అండ్ ట్రైబల్ ప్రాంతంలో కూడా ఈ అవకాశాలు లభించున్నాయి. ఆశా కార్యకర్త ఉద్యోగాల కోసం అర్హత కలిగిన మహిళలు ఇది చక్కటి అవకాశం అండి, ఇది అప్లై చేసుకోవచ్చు. ఈసారి Notification ద్వారా మొత్తం మీకు 1294 ఆశా వర్కర్ల పోస్టులు అయితే భర్తీ చేశారు. ఇందులో రూరల్ వచ్చేసి 868, ట్రైబల్ 154, అర్బన్ 272. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ జరుగుతున్నాయండి. జిల్లాల వారీగా ఖాళీలు పరిశీలిస్తే గుంటూరు 434, అనంతపూర్ 58, విశాఖపట్నం 68, కృష్ణా 26. మిగతా జిల్లాల వారీగా అనేది నోటిఫికేషన్లు అయితే మీరు చూడొచ్చు. Notification అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఆశా వర్కర్లకి మీకు ఈ దరఖాస్తు చేసుకోవడానికి మహిళలు ఖచ్చితంగా 10th class pass అయి ఉండాలి. అభ్యర్థులు వివాహితలు, వితంతువులు, విడాకులు పొందిన మహిళలు, వెనుకబడిన వాళ్ళు అయి ఉండాలి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, నాయకత్వ లక్షణాలు ఉండాలి. దరఖాస్తు చేసుకునే మహిళలు 25 వయసు నుంచి 45 సంవత్సరాల మధ్య కలిగి ఉండాలి. అంటే 25 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. 10th class pass అవ్వాలి. ఈ నోటిఫికేషన్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదండి. అన్ని కేటగిరీల అభ్యర్థులు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎటువంటి ఫీజు అయితే లేదు. ఏ ఏ కేటగిరీకి ఇంత అని కూడా ఏమీ లేదు. ఫ్రీగా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు.
ఈ ఎంపిక విధానం వచ్చేసరికి మీకు విద్యా అర్హతలో వచ్చిన మార్కులు బట్టి, మీ 10th class mark list, merit list బట్టి, గతంలో చేసిన పని అనుభవం, మీరు ఇంతకుముందు గతంలో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఏ వర్క్లో అయినా ఆ ఎక్స్పీరియన్స్ ఆధారంగా దీనిపై ఆధారపడి ఎంపిక చేస్తారు. జిల్లా హెల్త్ సొసైటీ ద్వారా ఇది నిర్వహించబడుతుంది. మీకు శాలరీ వచ్చేసి జీతం ఎంపికైన అభ్యర్థులకు 10,000 నుంచి 12,500 వరకు జీతం అయితే అందిస్తారు. దరఖాస్తు విధానం వచ్చేసరికి మీ గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారు తమ గ్రామ సచివాలయం పరిధిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ వద్ద దరఖాస్తు చేయాలి. పట్టణ ప్రాంతం అభ్యర్థులు వారు వార్డు సచివాలయం పరిధిలో పట్టణ ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ వద్ద దరఖాస్తు సమర్పించాలి. అంటే మీ సచివాలయంలో ఉన్న ఆరోగ్య సంబంధించిన మెడికల్ ఆఫీసర్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ అప్లికేషన్ అనేది మీ రెజ్యూము, మీ 10th class mark list, me biodata మీరు తీసుకుని వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ముఖ్యమైన తేదీలు వచ్చేసరికి Notification ఎప్పుడు విడుదలైందంటే మనకి 18వ తారీఖు జూన్ అండి. దరఖాస్తు చివరి డేట్ వచ్చేసి 23వ తారీఖు జూన్. ఎంపిక ప్రక్రియ పూర్తి తేదీ వచ్చేసరికి 30 తారీఖు. అంటే మీరు రేపు 23వ తారీఖు కల్లా మీరు అప్లై చేసుకోవాలి. మీకు ఎంపికైన ప్రక్రియ వచ్చేసరికి మీకు 30వ తారీఖు అండి, మంత్ ఎండింగ్. మొత్తం మీకు పోస్టులు 1294. అర్హత వచ్చి 10th class pass అవ్వాలి. ఓన్లీ మహిళలకి మాత్రమే. వయసు 25 నుంచి 45 సంవత్సరాలు. జీతం వచ్చేసి 10,000 నుంచి 12,500. మీకు దరఖాస్తు విధానం వచ్చేసరికి ఆఫ్లైన్ ద్వారా మీ గ్రామ పట్టణ ఆరోగ్య కేంద్రంలోనే చేసుకోవాలి. మీకు ఎంపిక వచ్చేసరికి మెరిట్, అనుభవం ఆధారంగా మీకు ఎంపిక అయితే మీకు అలా చేస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు అనేది. సో ఈ విధంగా అనేది మీరు రేపే లాస్ట్ డేట్ కాబట్టి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలియజేసి ఈ అప్లికేషన్ అనేది మీరు కంప్లీట్గా మీరు అప్లై చేసుకోగలరు. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.